కాంగ్రెస్ ప్రభుత్వం యూత్ డిక్లరేషన్ పేరుతోని యూత్ అన్ని విధాలా ముందుకు తీసుకొస్తామని చెప్పేసి స్వయాన ప్రియాంక గాంధీ చేతుల మీదుగా యూత్ డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. అందులో అనేక హామీలు, మేము అధికారంలోకి వస్తే యూత్కు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పోటీ పరీక్షలు ఉన్నాయో ఆ పోటీ పరీక్షలకి ఫీజులు తగ్గిస్తాము, అసలు ఫీజులు లేకుండానే పోటీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి కానీ మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ యూత్ డిక్లరేషన్లో కానీ హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ తీరా చూస్తే ఏందయ్యా అంటే ఉన్న ఎగ్జామ్స్ పెట్టకపోగా గత ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో విమర్శించిన రేవంత్ రెడ్డి ఇవాళ సాక్షాత్తు టెట్ పరీక్ష నిర్వహణ కోసం గతంలో 300 రూపాయలు ఎన్నిసార్లు పరీక్ష రాసినా ఎన్ని పరీక్షలు రాసినా 300 రూపాయలు ఫీజులు ఇవాళ ఒక్కొక్క పేపర్కి 1000 రూపాయలు పెంచి రెండు పేపర్ 2000 రూపాయలు తీసుకుంటున్నాడు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. వెంటనే దీన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. యూత్ ఇవాళ అనేక ఇబ్బందులు పడుతూ వాళ్ళ గ్రంథాలయాలకి లేకపోతే మిగతా చోట్లకి పరిమితమై వాళ్ళు ఉన్నటువంటి అనేక కష్టాలు పడుతూ ఒక పూట తిని ఒక పూట తినకుండా ఇవాళ లైబ్రరీలో మిగతా చోట్ల కూర్చొని చదువుకున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇంటికాడ తల్లిదండ్రులు వీళ్ళు పనికి పోతే చదువు ఎక్కడ ఆగమవుతుందో అని చెప్పేసి పిల్లల్ని హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు ఉద్యోగాల కోసం. ఇవాళ తెలంగాణలో సగటు నిరుద్యోగి యొక్క లక్ష్యం ఏంటంటే మేము ఉద్యోగం సాధించడం మా లక్ష్యం అని చెప్పేసి వాళ్ళ చదువుతున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. 5 రూపాయలు భోజనం చేసి వాళ్ళ చదువుకున్న పరిస్థితి. అట్లాంటి వాళ్ళు వేలకు వేల ఫీజు ఎట్లా కడతారని రేవంత్ రెడ్డి నీకు ఈ మాత్రం తెలియదు అని చెప్పేసి డివైఎఫ్ఐ ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. అట్లాగే ఏదైతే పోటీ పరీక్షలు నిర్వహించే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలా, నోటిఫికేషన్ కంటే అప్లికేషన్ కూడా ఎట్లాంటి ఫీజు తీసుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా డివైఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే టెట్ పరీక్ష ఉందో ఈ టెట్ పరీక్షని గతంలో ఉన్న 300 కంటే కూడా తగ్గించాలా, 150 రూపాయలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసినట్టుగా నువ్వు చేయొద్దు. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ని అదే నిరుద్యోగులు ఇంటికి పంపారో నిన్ను కూడా ఇంటికి పంపుతారు, జాగ్రత్త రేవంత్ రెడ్డి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే టెట్ పెంచినటువంటి ఫీజును తగ్గించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.